తెలంగాణ కన్నతల్లిని బతికుండగానే కసాయి కొడుకులు శ్మశానంలో వదిలేసిన ఘటన వెలుగులోకి వచ్చింది. గత ఎనిమిది రోజులుగా వృద్ధురాలు రాజవ్వ జగిత్యాల పట్టణ మోతే శ్మశాన శ్మశాన వాటికలోనే ఉంటున్నారు. పెన్షన్ డబ్బుల కోసం కొడుకులు కొట్టారని, నలుగురు కొడుకులు ఉన్నా లాభం లేదని రాజవ్వ రోదిస్తుంది. సంక్షేమ శాఖ అధికారులకు రాజవ్వను ఆసుపత్రికి తరలించారు. వారిపై చర్యలు తీసుకుంటామని సంక్షేమ శాఖ అధికారి నరేష్ తెలిపారు.
వెనక కోరుకోండి. రైట్.
డ్రెస్సులు.
అన్ని అన్ని పెడతారమ్మా, అన్ని నీ బట్టలు బిట్టలు అన్ని పెడతారు.
స్టాండ్ ఒకటి. రివర్స్ ఉల్టా పెట్టు, ఉల్టా పెడితే రైట్ అవుతుందా? కడతావా? కొంచెం కట్టు.
పట్టిగాను పట్టి కట్టక ముందు ఇక్కడ వారుతారా? ఇక్కడ ఎవరు దిక్కు చెప్పుకోరు, ఇక్కడ ఎవరు దిక్కు చెప్పు. రెండు వేల రూపాయలు వస్తాయి. రెండు వేల రూపాయలు వస్తాయి. పెద్ద అయిన చర్చిలు ఉంటాడు. ఉంటే ఆయన ఆయనకి మూడు నాలుగు వందలు ఇచ్చేస్తా. అయిపోయింది, విడిచిపెట్టిపోయిండు. ఆడు ఉత్త ఉత్త పీసోడు అయిపోయిండు. అని ఆయన కనబడితే అవ్వ రోడ్డు మీద ఉండకు. ఇట్లా అయిపోయి సహజంగా.